ఏంటి సడన్ సర్ప్రైజ్ అనుకుంటున్నారా? ఏం జరిగింది? పక్కనే రోడ్డు పక్కనే ఒక బంతి పూల తోట ఎంత నిండుగా ఉందంటే ఒకసారి చూడండి, ఎంత అందంగా ఉందో. ఇంకా నా ఫోన్లో సరిగ్గా రాలేదు కానీ వీడియో. బేసిక్గా ఇలాంటివి అందరు చూసే ఉంటారు, బట్ ఈ ప్లేస్లో ఇక్కడ చాలా తక్కువ అన్నమాట ఫ్లవర్స్ వేయడం అనేది. సో దాన్ని చూసి ఇంకా వెళ్ళకుండా ఉండలేకపోయాము. ఎలాగైనా సరే ఇంకా ఈరోజు లాస్ట్ ఏమో రావడం అనేసి ఇంకా వెళ్ళామన్నమాట. పాప అయితే ఎంత ఎంజాయ్ చేస్తుందో తోటలో. తను కింద తడి చూసుకోవట్లేదు, మట్టి చాలా తడిగా ఉందన్నమాట. అంటే బురద బురదగా ఉంది మొత్తం. కాలు పెడితే కాలికి మట్టి బూట్లు వచ్చేస్తున్నాయి. బట్ అవన్నీ తనకేం కనిపించట్లేదు. ఆ ఫ్లవర్స్, చెట్లు, అమ్మ పూలు అమ్మ పూలు అను తిరుగుతూనే ఉందన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఎన్ని రోజులైందో ఇలా పొలంలోకి వచ్చి కాసేపు ఎంజాయ్ చేసి. ఇంతసేపు చేసినా, ఎంతసేపు అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఉంటామేమో మేము అంతే. అస్సలు తనివి తీరలేదన్నమాట. ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది పొలంలో వెళ్ళి టైం స్పెండ్ చేసి. సో అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి. మైండ్ ఎంత రిలాక్సింగ్గా ఉందంటే, వీటన్నింటికన్నా నాకు ఇంకొక భయం వేసింది. అదేంటంటే కొంపదీసి తోట వాళ్ళు వస్తే ఏమంటారో ఏంటో అనేసి ఇంకా తొందర వెంటనే వచ్చేసామన్నమాట. ఎలాగైతేనేమి కాసేపు టైం అయితే స్పెండ్ చేసాం. పక్కన కాలువలు ఎంత గ్రీనరీగా ఉందంటే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి చూడండి. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి, ఓకేనా? లాస్ట్లో ఇంకా బూట్లు మొత్తం కడిగేసుకొని బండి ఎక్కేసి ఇంటికి వచ్చేసామన్నమాట. సో చాలా రేర్ మూమెంట్ ఇది, చాలా రోజుల తర్వాత.